Anantapuram జిల్లా కుందుర్పి మండలంలోని పురాతన శాసనాలను పురావస్తు శాఖ అధికారులు పరిశీలించారు. గత కొన్ని రోజుల క్రితం పురాతన శాసనాలను కొందరు ధ్వంసం చేయడంతో అనంతపురం పురావస్తు శాఖ అధికారిని రంజిత, రెవెన్యూ పోలీస్ అధికారులు పరిశీలించారు. పురాతన శాసనాలను ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని పురావస్తు శాఖ అధికారిని సూచించారు.
Doctor V Rajitha, assistant director, archaeology and museums, ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా సంబంధించి ఇక్కడ ఈ విషయం కుందుర్పి గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే శాసనాలు, శిలాశాసనాల ధ్వంసం అని మాకు పేపర్లో న్యూస్ రావడంతో వెంటనే స్పందించి మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మరి ఇంటాక్ కో కన్వీనర్ గారు కృష్ణమూర్తి గారు కలిసి మేము మా స్టాఫ్ అంతా వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇది గత కొద్ది కాలంలో ఇక్కడ క్లీన్ చేయడానికి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టడం జరిగిందని చెప్తున్నారు గ్రామస్తులు. వాళ్ళని అందరినీ అడగగా ఆ విషయం చెప్తున్నారు. కానీ ఆ శాసనాలు చాలా విలువైనవి, మన చరిత్రకు ఆధారాలు. అలాంటి శాసనాలను ధ్వంసం చేయడం కానీ అక్కడ పెట్టడం కానీ అది చాలా విపరీతమైన విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము అది వాటిని సంరక్షించి యథాస్థితిలో ఆ స్థలంలోనే పెట్టేయడం జరుగుతుంది. వాటన్నింటిని కూడా పరిరక్షించి ఒక సరియైన ప్లేస్లో పెట్టి దేవాలయాలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరికీ కూడా ఉందని తెలియజేస్తూ నమస్కారం.